Praise Lord. మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నీ సహోదరుడు నీ ఎడల తప్పిదం చేసిన ఎడల ఒకమారు ఆ యొక్క వ్యక్తితోటి ఒంటరిగా వెళ్ళి గద్దించు, ఇలా చేయకూడదు, పొరపాటు, ఇలా తప్పు అని. వినని ఎడల ఇద్దరు ముగ్గురు సహోదరులను తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా మాట్లాడించు, వాళ్ళ ముందు కూడా మాట్లాడు. అప్పటికీ వినని ఎడల, ఆ సంఘానికి వస్తున్న బిడ్డ ఎప్పటికీ వినని ఎడల సంఘానికి తెలియజేయాలని ఉంది. సంఘానికి తెలియజేసిన తర్వాత సంఘంలో సేవకులు కూడా మాట్లాడి ఇంకా అందరు సంఘం అంతా తెలిసి సంఘంలో గద్దించిన తర్వాత కూడా ఆ యొక్క వ్యక్తి వినలేదనుకోండి, అతన్ని దూరం పెట్టండి, అన్యుడిగా సుంకరగా ఎంచుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు చెప్పిన మాట అది. Praise Lord.